ఆ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని అడ్డగించాలి. మన కూటమి ధర్మాన్ని మనం పాటించాలి. నిజంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి. 3 పార్టీలు మనం కలిసి వెళ్ళాలంటే రాబోయే మొన్న Pawan Kalyan గారు కూడా చెప్పడం జరిగింది, రాబోయే 15 సంవత్సరాలు కూటమిని ఎవరు కూడా టచ్ చేయలేరు. ఈ రాష్ట్రంలో కూటమి ఉన్నంతకాలం ఎప్పుడు కూడా కూటమి అధికారంలో ఉంటుందని కూడా ఇవాళ వైఎస్ఆర్ పార్టీ నాయకులే మాట్లాడుతూ ఉన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక పక్క కూటమి ధర్మాన్ని చూసుకుంటూ, ఒక పార్టీని బలోపేతం చేసుకుంటూ, గ్రామాల్లో ఏ కార్యక్రమాలు చేయాలో సమన్వయంతో అందరూ కలిసి ముందుకెళ్తూ ఈ కమిటీలన్నీ కూడా ఇవాళ అన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటా ఉన్నాం. అన్ని కులాల్ని మతాల్ని కూడా లోకేష్ గారు పర్సనల్ గా ఉండి చూస్తా ఉన్నారు. ప్రతి కమిటీలో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, అదేవిధంగా సామాజిక వర్గాల వారీగా కూడా ప్రాధాన్యత కల్పిస్తా ఉన్నాం. ఈరోజు ప్రధాన కార్యదర్శి అధ్యక్షులను వేసుకున్నాం, 9 మందిని ఉపాధ్యక్షులుగా వేసుకున్నాం. ఆఫీస్ సెక్రటరీలు 9 మంది, ఆర్గనైజింగ్ సెక్రటరీలు 9 మంది, సెక్రటరీలు 9 మంది, office secretary, treasurer, media coordinator, social media coordinator, ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు చేయాలి. ప్రతి ఒక్కరు కూడా ప్రతి 7 నియోజకవర్గాల్ని అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఎప్పటికప్పుడు నెల నెల సమీక్ష చేసుకోవాలి. తద్వారా జిల్లాని బలోపేతం చేసుకోవాలి. జిల్లా ఇన్ఛార్జ్ మనిషిగా నేను ఎందుకు వచ్చానంటే ఈ కార్యక్రమానికి ఎంత ప్రాధాన్యత ఉందో ఒకసారి మీరు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. పార్టీనే సుప్రీం. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తున్నారు, ఏ మీటింగ్ ఉన్నా, క్యాబినెట్ మీటింగ్ ఉన్నా కూడా పార్టీ మీటింగ్లే మనకు ముఖ్యం, దాని మీద దృష్టి పెట్టాలని చెప్పి సీఎం గారు కూడా చెప్తా ఉన్నారంటే పార్టీ పట్ల ఇవాళ మనందరూ కూడా నిబద్ధతగా పనిచేయాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. ఇవాళ కేంద్ర కార్యాలయం ఉంది, అలాగే జిల్లా కార్యాలయాలు కూడా ఏర్పాటు చేసుకుంటున్నాం. మరి త్వరలోనే రేపు ఈ నెలాఖరు లోపే అనకాపల్లి జిల్లా పార్లమెంట్ కార్యాలయ ప్రారంభోత్సవానికి పనులు స్టార్ట్ చేయడానికి పునాదులు అయిపోతున్నాం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా నియోజకవర్గ స్థాయిలో 7 నియోజకవర్గాల్లో కూడా 7 కార్యాలయాలు ఏర్పాటు చేయడానికి కూడా ఈరోజు మరి ప్రణాళికలు తయారు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. దయచేసి మీరందరూ కూడా మంచి కమిటీ ఉంది. సౌమ్యుడు తాతయ్య బాబు గారు కూడా సమర్థుడు, మొన్న ఎలక్షన్స్ లో కూడా చాలా బాగా చేయడమే కాకుండా అందరినీ కూడా సమన్వయం చేసుకుని ముందుకెళ్తా ఉన్నారు. వారి నాయకత్వాన్ని మీరందరూ కూడా బలపరచండి. వారి నాయకత్వంలో మీరందరూ కూడా, అలాగే ప్రధాన కార్యదర్శిగా మరి కాశీ గారు, వాళ్ళిద్దరి నాయకత్వంలో కమిటీ సభ్యులు, ఉపాధ్యక్షులు అందరూ కూడా ఉన్నారు. అందరూ కలిసి ఐకమత్యంగా ముందుకెళ్తూ మనకి రాబోయే కాలంలో అతి దగ్గరలోనే ఒక పరీక్ష ఉంది, స్థానిక సంస్థల పరీక్ష. స్థానిక సంస్థల పరీక్షలో 100కి 100% పంచాయతీలన్నీ గెలవాలి. పంచాయతీలు, మండలాలు, జడ్పీటీసీ అన్ని కూడా గెలవాల్సినటువంటి బాధ్యత తీసుకోవాలి. దానికి ప్రణాళిక ఈ రోజు నుంచే ప్రారంభించాలని మరొకసారి మీ అందరినీ కూడా కోరుకుంటూ పార్టీ కార్యక్రమాల్లో అందరూ కూడా భాగస్వాములు కావాలి. ఎప్పుడు ఏ పిలిపించినా మీరందరూ కూడా భాగస్వాములై పార్టీని నిర్మాణంలో అందరూ కూడా ముందుండాలని మరొకసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.